ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత ఏడవ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. అంటే మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత. చూద్దాం ఏ బహుమతి సాధిస్తాయో.
ఈ కార్డ్ అయిపోయినాక రెడ్డికి ఇది పేపర్ జోలో పెట్టుకో. మళ్ళీ నేను తినే లోపల అది దాపకాల. ఈ జత అయిపోయినాక ఇది మళ్ళీ వెంటనే మళ్ళీ చదవ. మళ్ళీ నేను అక్కడ ఉంటా అనుకో కింద.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఒక్క కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా పదకొండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చివరి జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిపిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లెట్టిపల్లి గ్రామం, సీకేపల్లి మండలం, సత్యసాయి జిల్లా, కమాండ్ పిపిఆర్ బుల్స్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్, ఆత్మకూరు, అనంతపురం జిల్లా వారు చివరి జతగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న వెనక్కి రావా బ్రదర్? ఆయన ఆయన అన్న కొంచెం వెనక్కి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చివరి జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీపీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, కమాండ్ పిపిఆర్ బుల్ చంద్రశేఖర్ రెడ్డి గారు, అనంతపురం జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, గ్రామం రాయవరం, మండలం లింగాల, జిల్లా నాగర్ కర్నూలు, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చివరి జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీపీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, సీకేపల్లి మండలం ఫ్రమ్ సత్యసాయి జిల్లా, కమాండ్ పీపీఆర్ బుల్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ ఆత్మకూరు ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాలేదు బ్రదర్ ఆర్కే బుల్స్.
ఉన్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నలభై నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మొత్తం ఏడు జతలన్నా, ఇది ఆరవ జత. ఇంకొక జత ఉంది లాస్ట్. బచ్చల భాస్కర్ రెడ్డిది ఫైనల్ లాస్ట్ నెక్స్ట్ కాడి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి. ఆ! ఆ! ఆ!
అవును బ్రదర్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. ఆ తదుపరి చిట్ట చివరి జత, చివరి ఘట్టమైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిపిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, సీకేపల్లి మండలం ఫ్రమ్ సత్యసాయి జిల్లా. కమాండ్ పిపిఆర్ బుల్ చంద్రశేఖర్ రెడ్డి గారు ఆత్మకూరు ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న కొంచెం లైట్ వెనక్కి కొంచెం కొంచెం కొంచెం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి. ఆ, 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 ఆ. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందుండి రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. చివరి జత బిపిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, కమాండ్ పిపిఆర్ బుల్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ ఆత్మకూరు ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల పదమూడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా రెండవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, ఈలలో కేకల్లో చప్పట్లు రావాల.
Rishi creation, Rishi creation, Rishi creation, creation. రఫీనా ఎక్కడ పోతున్నా? భోజనం కాడ కలిసినావు, మళ్ళీ ఎక్కడ పోతుంది?
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు పట్టెలు తిప్పి రెండు వందల ఇరవై ఎనిమిది అడుగుల మూడున్నర అంగుళం లాగాల. అంటే ఈ చివరకు రావాలా, ఆ చివరకు వెళ్ళాలా, తిరగాల, తిరిగి రెండు వందల ఇరవై ఎనిమిది అడుగుల మూడున్నర అంగుళము లాగగలిగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఆ.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఆ చివరికి వెళ్లి తిరిగి రెండు వందల ఇరవై ఎనిమిది అడుగుల మూడున్నర అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు ఉన్నాయండి రామచంద్రారెడ్డి గారు. వేగం పెంచాల వల్ల గేరు మార్చి ఎక్సలేటర్ గుంజి పట్టుకో. మీకు సమయం ఏ దో తీన్ మూడు నిమిషాలు మాత్రమే. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ నిమిషం ఐదు.
సిగ్నల్ అన్న, సిగ్నల్ మధ్యలో మధ్యలో బ్రేక్ అవుతుందన్న. ఆయన బాగున్నారా? ఏమేమి మీరు దింపుతలేరు యాదానికి?
గదవాల కొండ లేదా అన్న రేపు వచ్చే నెల నాలుగు ఇంకా నాలుగు తొమ్మిది రోజులు ఉంది.
అంతవరకు ఆపుతావా? తొమ్మిది రోజులు ఉందే. యా యాది యా ఊర్లో?
అడనే మన ఊరి పైన లింగలాం దొడ్డి.
ఊరి పేరు ఏం పేరు? ఆహా, అదే లింగనేని దొడ్డి.
యాంకర్స్ ఉన్నాడు.
ఓ.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో ఏడవ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు వారికిచ్చినటువంటి ఆ యొక్క ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి పద్నాలుగు పట్టలు తిప్పి రెండు వందల అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా నాలుగు వేల నాలుగు వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీపీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, సీకేపల్లి మండలం ఫ్రమ్ సత్యసాయి జిల్లా, కమాండ్ పీపీఆర్ బుల్స్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ ఆత్మకూరు ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు త్వరగా మేర్ల జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.